అండి, నేను మీ Lakshmi, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు మనం తోటకూర టమాటా పులుసు కర్రీ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చేసుకుంటారా? చేసుకుంటారని నేను మీకు వీడియో తీసి పెడుతున్నాను. చూడండి, ఇది దోశ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి మనకి ఎంతో హెల్తీ ఫుడ్ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. చాలా బాగుంటుంది. మీరైతే అసలు విడిచిపెట్టరండి, అంత బాగుంటుంది అనమాట. నేను చెప్పానని కాదు కానీ ఒకసారి మీరు కూడా వీడియోలోకి వెళ్ళి చూసి వచ్చేసేయండి, ఎలా చేసుకోవాలో చూసేద్దరు. కానీ వెళ్దామా వీడియోలోకి? వెళ్ళొచ్చేద్దాం ఒకసారి. నేనైతే వెల్లుల్లిపాయలు అయితే నాకు బాగా ఇష్టమండి. నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను. మీకు ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, సరేనా? మీ ఇష్టం. ఈ తోటకూర టమాటా పులుసు కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు వెళ్ళి క్లారిటీగా చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి, ఇష్టపడే కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. ఇది హెల్తీ ఫుడ్ కదా, ఆకుకూర. చూద్దామా, రండి వెళ్దాం వీడియోలోకి. హాఫ్ స్పూను మెంతులు, మరీ ఎక్కువైనా చేతి వచ్చేస్తుంది కాబట్టి హాఫ్ స్పూన్ సరిపోతాయి. జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు రెండు స్పూన్లు, నాలుగు ఎండుమిర్చి. దోరగా వచ్చేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఏగిపోతే మంచిగా వాసన వస్తాయి అన్నమాట. అయిపోయాయి, తీసేసుకుందాం. తీసేసుకుని మిర్చి జార్లో వేసుకుందాం. ఒక స్పూను ఆవాలు, రెండు కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి. మధ్యలో చిన్న నాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే వెళ్తాయి. ఒక కప్పు ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా సన్నగా చీరుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, పసుపు వేయటంలోనే తొందరగా ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, దీంట్లో ఇప్పుడు ఒక కప్పు టమాటాలు. ఉల్లిపాయ టమాటా కూడా సమానంగా ఉండాలండి, ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఈ తోటకూర పులుసు, చాలా బాగుంటుంది. టమాటా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం. తోటకూర ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ముందుగానే కడిగేసుకుని కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇందులోని విటమిన్లు ఉంటాయి కదా. తోటకూర మంచి ఆరోగ్యకరమైన ఆకుకూర అండి, ఎవరైనా సరే వదులుకోవద్దు. ఇవి రెండు కట్టలు.
ఇది మా దొడ్లో ఆకుకూరనండి. ఇది టమాటాలు కానీ, టమాటాలు కూడా మనయే, మన దొడ్లో పండుతాయి. టమాటాలు కానీ పచ్చిమిరకాయలు కానీ ఆకుకూరలు అన్నమాట. మీకు మీరు తెచ్చుకుంటే చేసుకుంటారు కదా, దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. మందే లేని ఆకుకూరలు అండి ఇవి. అలా మన దొడ్లో మన ఇంటికాడ పండించుకుంటే ఇలా ఫ్రెష్గా కోసుకొని అప్పటికప్పుడు వండుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ ఆకుకూరకి తోటకూర కర్రీకండి టమాటా మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎన్ని కావాలో అన్నీ వేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసుకుందాం. మెంతులు, ఎండుమిర్చి ఇలా పొడి చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. దీనికల్లా రుచి ఈ పొడేనండి, చాలా బాగుంటుంది అన్నమాట. మసాలాలు కూడా బాగా పట్టేసినాయి కదండి. కొద్దిగా కారం వేసుకుందాం. కారం ఎండుమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి వేసాము, కారం అంతే, కలర్ కోసం బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఈ టమాటా తోటకూర పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీలో కానీ అన్నీ బాగా పట్టాయి. ఇప్పుడు పులుసు చేసుకుందాం. లైట్గా చింతపండు పులుసు చేసుకుందాం. టమాటా వేసుకున్నాము, పులుపు చూసుకుని వేసుకోవాలన్నమాట, సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుందాం. అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది కదా. ఇలాగే ఉండాలి, ఏమాత్రం పులుసు ఉంటే బాగుంటుంది. చల్లారిపోతే ఇది ఉండదు అనమాట, దగ్గర పడిపోతుంది బాగా. ఏమాత్రం పులుసు ఉండాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి, అంతే. నచ్చిందండి మీకు ఈ తోటకూర టమాటా పులుసు? బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.